గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రి సిమ్స్ మెడికల్ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ ఆర్ఎంఓగా విధులు నిర్వర్తిస్తున్న డాక్టర్ రాజు శివాని దంపతులకు బుధవారం గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో కుమారుడు పుట్టిన సందర్భంగా గురువారం రామగుండం తబితా ఆశ్రమ పిల్లలకు నూతన వస్త్రాలను అందించడం జరిగిందని ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షులు మద్దెల దినేష్ పేర్కొన్నారు. అనంతరం ఆయన మాట్లాడారు. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్గా విధులు నిర్వర్తిస్తున్న రాజు నిరంతరం ఆసుపత్రికి వైద్యం కోసం వచ్చే రోగులకు మెరుగైన వైద్యం అందించడం జరుగుతుందని డాక్టర్ రాజు మొదటి నుండి ప్రభుత్వ స్కూల్, కాలేజ్ మరియు మెడికల్ కాలేజీల్లో విద్యను పూర్తి చేసుకుని నేడు ఉన్నత స్థితికి ఎదిగి డాక్టర్గా పలువురికి సేవలు అందించడం జరుగుతుందని ఆయన తెలిపారు.
ఈరోజు మన రామగుండం తబితా ఆశ్రమంలో మీ అందరికీ గౌరవనీయులు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి మెడికల్ కళాశాలలో విధులు నిర్వహిస్తున్నటువంటి గౌరవనీయులు రాజు సార్, శివానీ మేడం గారులకు మరి నిన్న వారి దంపతులకు బాబు పుట్టడం జరిగింది. ఈ బాబు పుట్టిన సందర్భంగా రామగుండం తబితా ఆశ్రమంలో ఉన్నటువంటి మీ అందరూ సుమారు యాభై మంది పిల్లలకు రాజు సార్ నేతృత్వంలో, మన శివానీ మేడం గారు, రాజు సారు దంపతుల ఆధ్వర్యంలో ఈరోజు మీ అందరికీ నూతన వస్త్రాలు తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా అదేవిధంగా మన తబితా ఆశ్రమం నుంచి కూడా మేడంకు, సార్కు ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
కంగ్రాచులేషన్ సార్ అండ్ మేడం చెప్పండి అందరు గట్టిగా.
అదేవిధంగా రాజు సార్ కూడా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు బయట కానీ వారి ఆర్గనైజేషన్ నుంచి కూడా, అదేవిధంగా మన ప్రాంతానికి వస్తున్నటువంటి, మన హాస్పిటల్కి వస్తున్నటువంటి ఎంతోమంది నిరుపేదలకు దగ్గరుండి ఒక ఫోన్ చేసినా కానీ ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి అందరికీ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఒక నాణ్యతమైనటువంటి వైద్యం అందించడంలో ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటాడు. మనకి ఇది చూస్తేనే అర్థమైపోతుంది, ఇరవై నాలుగు గంటలు కాలేదు సార్కు బాబు పుట్టి. ఖచ్చితంగా ఈరోజు మనం రామగుండం తబితా ఆశ్రమంలో ఉన్నటువంటి ఈ నిరాశ్రయ పిల్లలందరికీ కూడా నూతన వస్త్రాలు సుమారు వీటికే దాదాపు యాభై వేల పైచిలుక మరి ఈరోజు మీ అందరికీ కూడా నూతన వస్త్రాలు ఇప్పించడం జరుగుతూ ఉన్నది. రాజు సార్కు, శివానీ మేడం గారులకు ఈ రామగుండం ఆశ్రమం పిల్లల తరఫున, నిర్వాహకుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్క నిమిషం సార్ను మాట్లాడ రాజు సార్ని మాట్లాడవలసిందిగా కోరుతా.